హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి రవ్వ లడ్డు చేసుకున్నాం. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? రవ్వ కేజీన్నర తీసుకున్న బొంబాయి రవ్వని, అలాగే నెయ్యి 100 గ్రాములు, బాదం పప్పులు, యాలకులు, అలాగే జీడిపప్పు, పిస్తా పప్పు, పాలు, వీటన్నితో మనం రవ్వ లడ్డు తయారు చేసుకున్నాం. సరేనా? స్టవ్ ముట్టించుకున్నాం. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాము. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకున్నాం. నెయ్యిని వేడెక్కిద్దాం. ఇప్పుడు వేడయింది. బాదం పప్పులు వేసుకున్నాం, అలాగే జీడిపప్పులు వేసుకున్నాం, అలాగే పిస్తా పప్పులు వేసుకున్నాం. ఇట్లా కలుపుదాము. కొంచెం ఎర్రడాలు దాకా వచ్చేదాకా కలిపిస్తాం బాగా. ఇప్పుడు ఇవన్నీ ఏగినాయి కదా, ఒక ప్లేట్లో తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం బాగా నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు నెయ్యి కాగింది కదా, రవ్వ వేసుకున్నాము. రవ్వ వేసాం కదా, ఇట్లా బాగా కలితిప్పుకున్నాము. ఇట్లా బాగా కలితిప్పుకున్నాం కిందకి పైకి. ఇంకా రవ్వ ఏపటం రెడీ అయిపోయింది. అలాగే దీంట్లో పంచదార కూడా కలుపుకున్నాము. నేను ఈ షుగర్ చెప్పడం మర్చిపోయాను, దీంట్లో యాడ్ చేయాలి, సరేనా? కేజీన్నర రవ్వకి కేజీ పంచదార వేయాలి, సరేనా? దీంట్లో కలుపుదాము. ఇట్లా బాగా కలుపుకున్నాము, కలిసేదాకా ఇట్లా బాగా కలుపుకున్నాం.
ఇప్పుడు రవ్వ ఏగటం అయిపోయింది, రెడీ అయిపోయింది. అలాగే జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు ఇవన్నీ వేపుకున్నాం కదా, పొడుములా చేసుకొని ఇట్లా వేసుకున్నాము. అలాగే యాలకుల పొడి కూడా వేసుకున్నాం. ఒకసారి బాగా కలిపి ఇట్లా బాగా కలిపిస్తాం. రవ్వ ఏపటం అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టుకున్నాము. చల్లారిన దాకా ఉన్న తర్వాత అప్పుడు బాల్స్ చేసుకున్నాం రవ్వ లడ్డులాగా, సరేనా? ఇప్పుడు రవ్వ లడ్డుకి తయారైంది కదా. ఇప్పుడు పాలు కాగబెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ పాలు పోసుకుంటూ మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం, సరేనా? ఇట్లా పాలు పోసుకుంటూ ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా లడ్డులాగా తయారు చేసుకోవాలి. ఇట్లా ఒక పక్కన పెట్టుకున్నాం. అలాగే ఇది కూడా బాల్స్ ఇక్కడ పెట్టుకున్నాం. ఎంతో రుచికరమైన రవ్వ లడ్డులు డ్రై ఫ్రూట్స్ తోటి, అది కూడా నేను ఎలా చేశానో ఆ పద్ధతిలో చేసుకోండి, సరేనా? ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుండే, టేస్ట్ ఉన్నాయి, సరేనా? Okay, bye.